పూర్వమిల్ల యాభై పట్టల ఆసుపత్రిలో ఒక చిన్న సేవా కార్యక్రమం జరిపించడానికి మాకు అవకాశం మరి పూర్వమిల్ల మరి ఆసుపత్రి డాక్టర్ శ్రీ రాజ గారికి చేస్తున్నాం ఈరోజు ఇక్కడికి రావడం చూపు చేసేదంటే మన పూర్వ పూర్వం పూర్వమి మఠంలో నివసిస్తున్నటువంటి శ్రీమతి కోతిరెడ్డి గారి కృష్ణమ్మ అలాగే భాస్కర గారి దంపతుడు శ్రీ కూతురెడ్డి నాగడ్డి గారి పుట్టి రోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడికి సందర్శించడం జరిగింది అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ పేషెంట్లకి వారికి బ్రెడ్ పళ్ళు ఇలాంటి వారికి వారిని ఈ విధంగా సేవా అవకాశం ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఈరోజు హాస్పిటల్ సందర్శించడం జరిగింది ముఖ్యంగా ఈరోజు పుట్టి రోజునెడ్డి గారికి అందరి తరఫున హృదయపరక జన్మదిన శుభకాశాలు తెలియజేస్తున్నాం అదే సందర్భంలో మరి వారి గురించి చెప్పాలంటే శ్రీమతి పొద్దుర కృష్ణమ్మ గారు వారి యొక్క వారు విశ్వవిద్యాలయాలు ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా మరి జూనియర్ కళాశాల డిగ్రీ కళాశాలను స్థాపించడమే కాకుండా మరి గౌరవ పట్టణం ప్రాంతంలో దాన్ని ఏర్పాటు చేయడం చేసిన తర్వాత చుట్టూ ఉన్నటువంటి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థి విద్యార్థులకు ఒక మంచి విద్యను అన్ని చాలా సదు వారు ఏర్పాటు చేయడం జరిగింది మరి అందరూ చదువుతున్నటువంటి కొన్ని వేల మంది విద్యార్థి విద్యార్థులు ఈరోజు దేశ విదేశాల్లో ఎన్నో మృతి స్థానంలో ఉండడం అనేది కూడా జరుగుతూ ఉంది సో ఈరోజు వారు నాగరెడ్డి గారు కృషి చేయడం జరిగింది వారు కర్స్పెట్ గా తేవడం జనాలతో పాడుకోవడం జరుగుతూనే ఉంది అంతేకాకుండా వారు సేవా కార్యక్రమం పాల్గొనడానికి ఉదాహరణ మనం ఏం చెప్పవచ్చు అంటే కరోనా ప్రాంతంలో ఫస్ట్ ఎంపీటీసీగా تھو تھو دیر گهتے پري توي تھو دنيو پروان نندو سيرچ درني اده ماي دا ورا جيفري سنگلز کاپي پري انڈلا منندو کورا وري پتو منچي يي دا కళాశాలలో రావడం జరిగింది తర్వాత మరి ఎంతో మంది చాలా మందినే పద్ధతులకు మరిన్ని సేవా వారి కుటుంబానికి ఈ విధంగా జన్మదిన శుభాకాంక్ష లేకు దేవుడు వారికి మంచి ఆరోగ్యానికి బలాన్ని శక్తి కోరుకుంటూ ఈ కార్యక్రమం జరిపించడానికి మాకు ఈ హాస్పిటల్ అవకాశాలు మరియు వారి స్టాఫ్ మెంబర్కి ఇతర ప్రతి ఒక్కరికి కూడా